telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూ చట్టం bhubharathini సమర్థవంతంగా క్షేత్రస్థాయిలో అమలు చేయాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు రెవెన్యూ అధికారులకు పిలుపునిచ్చారు. మంగళవారం జిల్లా కలెక్టరేట్లో రెవెన్యూ అధికారులతో ఆమె మాట్లాడారు. ఈ నెల 16వ తేదీ బుధవారం రెవెన్యూ అధికారులకు శిక్షణ, 17వ తేదీ నుంచి 30వ తేదీ వరకు మండలాల వారీగా రైతులకు అవగాహన సదస్సులు ఉంటాయని అన్నారు. నూతన bhubharathi పోర్టల్ను ఓపెన్ చేసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నూతన భూ చట్టం bhubharathini సమర్థవంతంగా క్షేత్రస్థాయిలో అమలు చేయాలని అధికారులను ఆదేశించారు. bhubharathi ద్వారా రైతుల సమస్యలను పరిష్కరించి భూముల వివాదాలు లేకుండా జిల్లాను తీర్చిదిద్దాలని అన్నారు. రైతులు కార్యాలయాల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగకుండా ఉండేందుకు bhubharathini పకడ్బందీగా అమలు చేయాలన్నారు. రైతుల భూ సమస్యల శాశ్వత పరిష్కారమే ధ్యేయంగా గ్రామ, మండల, జిల్లా స్థాయిలో రైతులు, ప్రజలు లేవనెత్తే సందేహాలకు అర్థమయ్యే భాషలోనే సమాధానాలు చెప్పి భూ సమస్యలకు పరిష్కారాలు చూపాలని రెవెన్యూ అధికారులకు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు సూచించారు. రైతులు ఈ అవగాహన కార్యక్రమాలను విజయవంతం చేయాలని అన్నారు.